తర్వాత రెండు రోజులు, మూడు రోజులు లేదా నాలుగు రోజులు లేదా ఒక నెల తర్వాత అందరు అతన్ని మర్చిపోతారు. చాలా పెద్ద నాయకులు, చాలా పెద్ద సంఘటనలు, రకరకాలుగా మనం మన జీవిత కాలంలో ఏదైతే ఇన్సిడెంట్స్లు ఉంటాయో చూసి ఉంటాం. కానీ ఒక వ్యక్తి మరణించిన తర్వాత అన్ని వర్గాలకు చెందిన వ్యక్తులు, అన్ని రాజకీయ పార్టీలకు చెందిన వ్యక్తులు, అదేవిధంగా పసిబిడ్డ కాడి నుంచి ముసలోళ్ళ దాకా అతన్ని గుర్తు పెట్టుకొని ఉండారంటే తన జీవిత కాలంలో వాళ్ళు పది మందికి మేలు చేశాడు కాబట్టి అతన్ని గుర్తు పెట్టుకొని ఉంటారు. అటువంటి వ్యక్తుల్లో మా మిత్రుడు జాకీర్ ఒకడని చెప్పి మేము గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. మనిషి బ్రతికినప్పుడు అతని దగ్గర వచ్చి చాలా మంది పనులు చేయించుకుంటారు. అతను చనిపోయిన తర్వాత రకరకాల కారణాలు, రకరకాల నిందలు అతని మీద వేసి తప్పించుకునే ప్రయత్నం చేస్తారు. కానీ స్నేహానికి ప్రతీకగా ఒక స్నేహితుడు అనునిత్యం మాతో కలిసి మా ముందు తిరుగుతూ, నవ్వుతూ నవ్విస్తూ మాతో సమయాన్ని గడిపిన మా మిత్రుడు జాకీర్ లేని లోటును ఏ విధంగా తీర్చుకోవాలా, అతని విశాలే సవాబ్. విశాలే సవాబ్ అంటే చచ్చిపోయిన తర్వాత ఒక వ్యక్తికి పుణ్యం కోసం మనం చేసే కార్యక్రమాన్ని విశాలే సవాబ్ అంటారు. అతని విశాలే సవాబ్ కోసం మనం ఏం చెయ్యాలనే తపనతో మన ముసవీర్, ముసద్దిక్ జాకీర్కి మంచి సన్నిహితులు. వాళ్ళు పేదలకు అన్నదానం కానీ చేస్తే ఆ పుణ్యం అల్లా జాకీర్కి ఇస్తాడనే ఒక ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ముసవీర్, ముసద్దిక్ కూడా నేను నా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు మనం చూసినాం, మనం లక్ష రూపాయలు కోటి రూపాయలు ఇచ్చినా కానీ మంచి ఆలింలు, ముఫ్తీలు, అదేవిధంగా మన సంగం షఫీ గారు మన దీన్ గురించి చాలా బాగా తెలుసు. వాళ్ళ కుమారులు ముఫ్తీలు, వాళ్ళ బావమరుదులు మసీద్ ఇమాంలు. మేము కోటి రూపాయలు ఇచ్చినా కానీ ఎవరు కూడా రహమతుల్లాలే అని చెప్పరు. ముఫ్తీ గారు చనిపోయినారు, అతనికి కూడా ఒక డిస్కషన్ వచ్చింది, ఆయనకి రహమతుల్లాలే అని చెప్పి అలాగే చెప్తారని. ఎవరైతే వలీ సిఫత్లో ఉంటారో, ఎవరైతే అల్లా యొక్క గుండెల్లో అల్లా దగ్గరకు ఉంటారో, అల్లా ఎవరికైతే ప్రేమిస్తాడో, అల్లా స్నేహితులు ఎవరైతే ఉంటారో వాళ్ళని రహమతుల్లాలే అంటారు. ఈరోజు ఇంతమంది ఆలింలు, షఫీ గారు చాలా పెద్ద ఆలిం, అతను అతను జాకీర్ గారికి రహమతుల్లాలే అని చెప్పినారు, వాళ్ళ కొడుకు రహమతుల్లాలే అని చెప్పినాడు. అదేవిధంగా మన మర్కజ్ మసీద్ ఇమాం కూడా జాకీర్ గారికి రహమతుల్లాలే అని చెప్పినారంటే మేము వాళ్ళ గొంతు మీద కత్తి పెట్టి మీరు జాకీర్ని రహమతుల్లాలే అని చెప్పమని మేము చెప్పలేదు. వాళ్ళ గుండెల్లో నుంచి వచ్చిన ప్రేమ అది. ఆ ప్రేమ ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచించండి. అల్లా సుబ్హానహు తాలా జాకీర్ గారి కుటుంబానికి, అదేవిధంగా డాక్టర్ గారికి, వాళ్ళ తనయుడికి, జాకీర్ గారిని అభిమానించే మీకు, మాకు, మా అందరికి కూడా మనశ్శాంతి ప్రసాదించాలని, జన్నత్లో జాకీర్కు ఒక ఉన్నతమైన స్థానం కల్పించాలని, ఇదే విధంగా జాకీర్ అందరి హృదయాల్లో పదిలంగా ఉండేటట్లు చేయాలా. మనమందరం కూడా ఏదో ఒక సందర్భంలో నమాజ్ చదివి దువా చేస్తాం. మనం చేసే ప్రతి దువాలో కూడా జాకీర్ కోసం దువా చేయమని చెప్పి మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరూ కూడా నా హృదయ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అస్సలాము అలైకుం.